శిల్పా శెట్టికి ముంబై హైకోర్టు అయితే భారీ షాక్ ఇచ్చింది. 60 కోట్లు కట్టిన తర్వాత మీరు ఎక్కడికైనా వెళ్ళండి, అంతవరకు విదేశాలకు వెళ్ళడానికైతే మీకు ఎటువంటి అనుమతులు దొరకవని కొట్టిపారేసింది ఆ కేసుని. అయితే ఇప్పుడు శిల్పా శెట్టి ఆమె భర్త రాజ్ కుంద్రా అయితే ఒక బిజినెస్ మ్యాన్ ని 60 కోట్ల రూపాయల వరకు మోసం చేశారనే విధంగా కేసు నమోదైంది. 2 రోజుల క్రితం అవేకి వెళ్ళినటువంటి పోలీసులు ఆమె ఇంట్లోనైతే సోదాలు జరిపారు. ఆ సోదాల్లో కొన్ని షాకింగ్ నిజాలు అయితే తెలిసాయి. ముఖ్యంగా ఈఓడబ్ల్యూ పోలీసులు అయితే ఆ వాస్తవాల్ని కోర్టుకైతే సమర్పించారు. కోర్టు ఇప్పుడేమొచ్చేసి వాళ్ళిద్దరూ కూడా బయటికి వెళ్ళడానికి అనుమతులు లేకుండా చేసింది. వీళ్ళపై కేసు అయితే నమోదైంది, విదేశాలకు వెళ్ళడానికి మాత్రం లేదు. అందుకని ఇప్పుడు ఈమె శ్రీలంక ఒక యూట్యూబ్ ఛానల్ నిర్వహిస్తున్నటువంటి ఈవెంట్కి అయితే వెళ్ళాలనుకుంది. అందుకోసం ముంబై హైకోర్టుని అనుమతి కోరితే ముంబై హైకోర్టు ఏమొచ్చేసి ఇప్పుడు మీరు వెళ్ళడానికి వీల్లేదు, మీరు ఒకవేళ వెళ్ళాలనుకుంటే 60 కోట్ల రూపాయలు తక్షణమే కట్టి ఆ తర్వాత వెళ్ళొచ్చు అంటూ ముంబై హైకోర్టు అయితే ఇప్పుడు తీర్పు ఇచ్చింది. దీని మీద ఇంకా శిల్పా శెట్టి లాయర్ అయితే ఇంకా వాదోపవాదనలు చేస్తున్నారు. మేము పారిపోయే మనుషులం కాదు కదా, ఆమె ఒక పెద్ద సెలబ్రిటీ, అలాంటి సెలబ్రిటీని ఈ విధంగా ఆపడం ఎంతవరకు కరెక్ట్ అన్నది కోర్టులో ఆయన ప్రశ్నిస్తే, మరి అంత పెద్ద సెలబ్రిటీ ఏ విధంగా మోసం చేసింది ఒక బిజినెస్ మ్యాన్ అని, అంటే సెలబ్రిటీలు మోసం చేయొచ్చా అన్న విధంగా కోర్టులో ఉన్నటువంటి ప్రధాన న్యాయమూర్తి అయితే ప్రశ్నించారు.